ట్రైన్ టికెట్లని ఆన్లైన్లో ఎలా బుక్ చేయాలో చూద్దాం. ముందుగా గూగుల్ సెర్చ్ బాక్స్ని ఓపెన్ చేసి train tickets booking online India అని టైప్ చేసి సెర్చ్ చేయండి. వచ్చిన రిజల్ట్స్లో మొదటి రిజల్ట్ అయిన ఐఆర్సిటీసీ సైట్లోకి వెళ్ళండి. ఇలా ఓపెన్ అయిన సైట్లో మన యూజర్ ఐడి ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. యూజర్ ఐడి లేని వారు క్రింద ఉన్న సైన్అప్ ద్వారా రిజిస్టర్డ్ చేసుకోవాలి. మనం లాగిన్ అయినాక సైట్లో ఎడం వైపున మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో టైప్ చేసి సెర్చ్ చేయండి. ఉదాహరణకి గుంటూరు నుంచి తిరుపతికి ఏ ఏ ట్రైన్స్ ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయో చూద్దాం అనుకున్నప్పుడు ఫ్రమ్ గుంటూరు టు తిరుపతి అని టైప్ చేయండి. ఇక్కడ మనకి ఏ రోజు టికెట్స్ కావాలో ఆ డేట్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. టికెట్స్ టైప్ అన్న చోట ఈ టికెట్ అని సెలెక్ట్ చేయండి. మనం బుక్ చేయాలనుకున్న ప్యాసింజర్స్లో ఎవరైనా హ్యాండికేప్డ్ ఉన్నచో గడిలో టిక్ ఉంచి సబ్మిట్ ప్రెస్ చేయండి. ఇక్కడ మనకి కావాల్సిన డేట్లో మనకు కావాల్సిన ట్రైన్స్ రెండు రెండు రకాల రైలు ట్రైన్స్ ఉన్నాయి. ఈ ట్రైన్స్ రిజల్ట్స్ పక్కనే కుడివైపున బ్లూ రంగులో two A, three A, S L అని మొదలైనవి కనపడుతున్నాయి. టూ ఏ అంటే సెకండ్ క్లాస్. ఇప్పుడు మనకి ఉదాహరణకి స్లీపర్ బుక్ చేయాలనుకున్నచో ఎస్ఎల్ మీద క్లిక్ చేయాలి మౌస్తో. ఇప్పుడు మనకి పైన ఏ ఏ డేట్స్లో ఎన్నెన్ని స్లీపర్ బెర్తులు ఉన్నాయో డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు మనకి కావాల్సిన డేట్లో బుకింగ్ మీద క్లిక్ చేయండి.
ఈ విధంగా ఓపెన్ అయిన పేజీలో మనకు కావాల్సిన వివరాలన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. డేటు, ఫ్రమ్, టు, క్లాసు మొదలైనవన్నీ చెక్ చేసుకున్నాకే, అన్నీ సరి చేసుకున్నాక ప్యాసింజర్స్ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. నేము, ఏజీ, జెండర్ ఈ విధంగా వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. బెర్త్ ప్రిఫరెన్స్ అని ఉన్న చోట వృద్ధులకి, మహిళలకి లోయర్ అని ఇస్తే మంచిది. మనకి లోయర్ బెర్త్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్యాసింజర్స్లో ఎవరైనా వృద్ధులు ఉన్నచో సీనియర్ సిటిజన్ అని ఆప్షన్ ఇవ్వాలి. అప్పుడు మనకి సీనియర్ సిటిజన్ కన్సెషన్ వస్తుంది. సీనియర్ సిటిజన్ అయిన వారు వారి గుర్తింపు కార్డును తప్పనిసరిగా ప్రయాణ సమయంలో తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఐదు సంవత్సరముల లోపు పిల్లలకి టికెట్స్ అవసరం లేదు. వారి వివరాలు ఈ క్రింద గ గడిలో ఇవ్వాల్సి ఉంటుంది. ఒకసారికి ఆరు టికెట్లు మాత్రమే బుక్ చేసుకోవాలి. క్రింది బాక్స్లో క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ బటన్ని ప్రెస్ చేసి మన యొక్క నెట్ బ్యాంకింగ్ లేదా క్రెడిట్ కార్డు లేదా డెబిట్ కార్డు ద్వారా టికెట్స్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.